Hi hello everyone, welcome back to Drithi Dairies. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి చక్కటి రెసిపీ అయితే తీసుకొచ్చానండి. నేను సొంతంగా అంటే పుదీనా చట్నీ చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. సో నేను చేసేదైతే ఇంకా ఇష్టం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, లొట్టలు వేసుకుంటూ అందరు తినేస్తారు. అసలు మీరు వండిన అన్నం కూడా మొత్తం అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చక్కగా పోపు వేసుకొని నూనె కలుపుకొని వేడన్నంలో తింటే ఆహా అమృతంలాగా ఉంటుందండి. మరి ఇంత చక్కటి పచ్చడిని మనం ఎలా చేసాము, ఏ విధంగా చేసాము అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి వీడియోలో. సో ముందుగా మనమైతే పుదీనా పచ్చడి కావాల్సింది ముందుగా ఫ్రెష్గా ఒక పెద్ద పుదీనా కట్ట తీసుకోవాలండి. తీసుకొని ఫ్రెష్గా మనం వాటర్ కింద కడిగి ఎప్పుడైనా సరే ఆకుకూరలను కడిగి మనం యూస్ చేయాలి. ఎందుకంటే అందులో ఈజీగా డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే 3-4 టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి మనము, చూస్తున్నారు కదా. ఇక తర్వాత మనం ఒక బాండి పెట్టుకొని లో ఫ్లేమ్లో వితౌట్ ఆయిల్తో అంటే నూనె లేకుండా వేయించాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. అన్నీ కలిపి కూడా రోస్ట్ చేసుకోవచ్చు అండి, వేయించుకోవచ్చు, లేదా విడివిడిగా కూడా వేయించుకోవచ్చు అన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే 2 స్పూన్స్ మినపప్పు, ఒక 1 స్పూన్ శనగపప్పు ఇలా వేసుకోవచ్చు అనమాట. కావాలనుకునే వాళ్ళు ఒక 1 స్పూన్ పల్లీలు కూడా వేసుకోవచ్చు, బట్ పల్లీలు వేస్తే అంత టేస్ట్ ఉండదు. సో అందుకే నేనైతే పల్లీలు అయితే స్కిప్ చేశానండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని దోరగా వేయించుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత అదే బాండిలోకి కొంచెం ఆయిల్ వేసి ఒక 3-4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఈ రెండు పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత, అంటే ఎర్రగా కాకూడదండి ఎండుమిర్చి, కొంచెం రెడ్గా ఉన్నప్పుడే మనం తీసేయాలి. ఎందుకంటే బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత టేస్ట్ అనేది ఉండదన్నమాట. సో అందుకని పచ్చిమిరపకాయలు కొంచెం వైట్ కలర్ వచ్చే వరకు, అలాగే ఎండుమిర్చి కొంచెం రెడ్ కలర్ అయ్యే వరకు మనమైతే రోస్ట్ చేసుకోవాలి ఆయిల్. ఇలా చేసుకున్న తర్వాత వాటిని కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవచ్చండి మనము. ఇక తర్వాత అదే బాండిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్ మీద మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు అలాగే టమాటోస్ రెండు వేసి మనం బాయిల్ చేయాలన్నమాట. అందులో చిటికెడు పసుపు వేసుకోవచ్చండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇక చింతపండు యాడ్ చేసుకునే వాళ్ళు నేను చూపించిన సైజ్తోనే, అంటే ఒక చిన్న టమాటో సైజ్ అంత చింతపండు అయితే మనం వేసుకోవచ్చండి. వేసుకొని చక్కగా మనం మగ్గనివ్వాలి. టమాటోస్ పుదీనా పచ్చివాసన పోయే వరకు టమాటోస్ కూడా చాలా చక్కగా మగ్గిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పప్పు దినుసులు ఉన్నాయి కదండి, మిక్చర్, దాన్ని ఫస్ట్గా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చక్కటి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇలా మనము ముందుగా పప్పు దినుసులు అన్ని మిర్చి అన్నిటిని మనం మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత, మిక్సీ అయిన పట్టిన తర్వాత మనము మూకుడులో నుంచి తీసివేసిన టమాటోస్ పుదీనా చక్కగా మగ్గిన తర్వాత చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేయాలండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే అంతగా మిక్సీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తర్వాత మనము ముందుగా పట్టుకున్న ఆ పప్పు దినుసుల మిక్సీలోనే, ఆ జార్లోనే మనము ఈ టమాటోస్, అలాగే చింతపండు, పసుపు, అలాగే పుదీనా ఆకులు మగ్గిన తర్వాత వాటన్నిటిని అదే జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ మనం కచ్చపచ్చ పట్టుకోవచ్చు, లేదంటే లూజ్గా కూడా పట్టుకోవచ్చు. ఇలా చక్కగా గ్రైండ్ అయిన తర్వాత దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంత చక్కగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. సో ఇందులోకి మనం ఇక పోపు తాలింపు అయితే పెట్టుకోవచ్చండి. తాలింపులోకి పోపు గింజలు, అలాగే అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసి చక్కగా రోస్ట్ అయిన తర్వాత మనము మిక్సీలోంచి తీసిన, జార్లో నుండి తీసిన సర్వింగ్ బౌల్లో పెట్టుకున్న పుదీనా పచ్చళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పుదీనా పచ్చడిని అందులోకి మనం చక్కగా తాలింపు అయితే పెట్టుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, నేనైతే తాలింపు యాడ్ చేస్తున్నాను. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా చక్కగా ఉంది టేస్ట్ అయితే. చాలా చాలా నచ్చింది మా ఇంట్లో వాళ్ళందరికీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. 15 నిమిషాల్లో మనమైతే పుదీనా పచ్చడిని అయితే తయారు చేసుకోవచ్చు అండి. కేవలం 15 మినిట్స్లో. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు మనమైతే. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి చక్కటి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.